మాజీ సీఎం కేసీఆర్ ను కాంగ్రెస్ ప్రభుత్వం కాపాడుతుందని కేంద్ర మంత్రి kishan reddy ఫైర్ అయ్యారు. కాళేశ్వరం పైన విచారణ కోరుతూ కేంద్రానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు లేఖ రాయడం లేదని ఆయన ప్రశ్నించారు. విచారణ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ కు మేలు చేసేలా వ్యవహరిస్తుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తుమ్మితే ఊడిపోయేలా ఉందన్నారు. మజ్లీస్ పార్టీ మధ్యవర్తిత్వంతో మాజీ సీఎం, ప్రస్తుత సీఎంల మధ్య అవగాహన కుదిరిందని kishan reddy ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి వెంటనే సిబిఐ విచారణ కోరుతూ కేంద్రానికి లేఖ రాయాలన్నారు. 48 గంటలలోగా సిబిఐతో విచారణ జరిపించే బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుందని కేంద్ర మంత్రి kishan reddy అన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే బీఆర్ఎస్ హయాంలో, కేసీఆర్ హయాంలో చేపట్టినటువంటి అవినీతి కుంభకోణాల మీద, ప్రాజెక్టుల మీద దర్యాప్తు జరుపుతామని చెప్పి ప్రచారం చేయడం జరిగింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సిబిఐ ఎందుకు విచారణ చేయించడం లేదని ప్రధానమంత్రి గారిని కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రశ్నించారు కదా. ఈరోజు ఎందుకు సిబిఐకి దర్యాప్తుకు అంగీకరిస్తూ కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరం రాయడం లేదో ముఖ్యమంత్రి గారు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు దీనిపైన సిబిఐ దర్యాప్తుకు అంగీకారమా లేదా, కేంద్రానికి ఉత్తరం రాస్తారా లేదా, దోషులను శిక్ష పడాలని కోరుకుంటున్నారా లేదా, లేక మీకు బీఆర్ఎస్ పార్టీకి మజ్లిస్ పార్టీ మధ్యవర్తిత్వం చేసి ఏమైనా అంగీకారం కుదిర్చిందా? ఈరోజు న్యాయ విచారణ పేరుతో బీఆర్ఎస్ ప్రభుత్వానికి కేసీఆర్ కు మేలు చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయి మెజార్టీ లేదు కాబట్టి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తుమ్మితే పడిపోయే ప్రభుత్వం కాబట్టి బీఆర్ఎస్తో ఏదైనా ఒప్పందం కుదుర్చుకున్నారా అని ఈరోజు తెలంగాణ ప్రజలు అనుమానపోతున్నారు.